హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ. ఎలా ఉన్నారండి? బాగున్నారా? Good morning all of you. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఏంటి చూద్దాం. ఓకే, ఫ్రెష్గా హ్యాపీగా ఈ డే స్టార్ట్ అవ్వాలి, పాజిటివ్ మైండ్తో ఈరోజంతా మీకు గడవాలి మనస్ఫూర్తిగా వారాహి అమ్మని కోరుకుంటున్నాను. ఎనీవే, ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, ఈరోజు ఎలా ఉండబోతుంది చూస్తున్న మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా గడవబోతుంది? శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు ఎలా ఉండబోతుంది? వారాహి అమ్మ చూస్తున్న మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా ఉండబోతుంది? The Tower, Knight of Swords, Three of Cups, Strength, the Hermit, bottom the Hermit, Hierophant, sorry, Queen of Pentacles, Page of Pentacles, one second. Yes. Hara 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 నమః శివాయ. ఒక నిమిషం, కార్డ్స్ కనపడుతున్నాయా? Okay. Queen of Pentacles, the Hermit, Hierophant. But ఏంటి అని అంటే మీకు ఎక్కడి నుంచో మనీ వచ్చింది, ఒక చిన్న ఆఫర్ వచ్చింది మీకు. ఇంటర్వ్యూలో మీకు కాల్ కానీ మెసేజ్ కానీ రావుండొచ్చు. మీరు ఎక్కడైనా ఇన్వెస్ట్ చేసిన మనీ మీకు రావచ్చు. బట్ ఏంటి అని అంటే అన్నీ సఫిషియెంట్గా మీరు ఉన్న పర్సన్ అయి ఉండొచ్చు. వాటికి ఒక బిజినెస్ కానీ మీరు కొత్తగా ఏదన్నా ఇన్వెస్ట్ చేసి దాని విషయంలో మీరు ఆలోచిస్తుండొచ్చు. బట్ కొన్ని సినారియోస్ ఎక్కడన్నా మనీ ఇన్వెస్ట్ చేసి దాన్ని బిజినెస్ని ఇంకా డెవలప్ చేసుకోవాలి, ఎలా ముందుకు వెళ్ళాలని చెప్పేసి కొంతమంది ఆలోచిస్తున్నారు. వాటి కోసం ప్లాన్స్ వేస్తున్నారు. ఆ ప్లాన్కి తగ్గట్టుగా ముందుకు ఎలా వెళ్ళాలి ఏంటి అని చెప్పేసానని అలా ఆలోచిస్తున్నారు మీరు. కానీ అన్ఎక్స్పెక్టెడ్గా టవర్ మూమెంట్ జరిగింది, లేదా ఇంతకుముందే జరిగి ఉంటుంది. 1 సెకండ్ క్లారిఫికేషన్ తీద్దాం. టవర్కి క్లారిఫికేషన్. ఎస్, కొంతమంది చూస్తున్న మా యువర్స్ యొక్క లైఫ్లో ఇంతకుముందే టవర్ మూమెంట్ జరిగి ఉంటుంది. దానికి ప్రతి ఒక్కరికి అఫ్కోర్స్ టవర్ మూమెంట్ జరగాల్సిందే. జరిగితేనే మనకు ఒక క్లారిటీ వస్తుంది, లైఫ్ పైన పట్టుదల వస్తుంది, మనకు కసి పట్టుదల వస్తుంటుంది. ఆ టవర్ మూమెంట్ జరిగినప్పుడు చాలా స్ట్రాంగ్గా ఉండాలి. బట్ ఎనీవే మీరు అనుకున్న దాంట్లో మీకు డబ్బుల విషయంలో మీకు చాలా ఎదురు దెబ్బలు తగిలి ఉంటాయి. దానివల్ల మీరు చాలా స్ట్రాంగ్ అయ్యి ఉంటారు. మీకు పోయింది చాలా, మీరు ఇన్వెస్ట్ చేసింది పోయి ఉండొచ్చు. బట్ మళ్ళీ కొత్తగా మీరు లైఫ్ని స్టార్ట్ చేస్తున్నారు చూస్తున్న మా యువర్స్. ఎనీవే దాని విషయంలో, మనీ విషయంలో మీరు ఒక్కసారి మీ లైఫ్లో నష్టం జరిగింది కాబట్టి చాలా జాగ్రత్తగా, చాలా జాగ్రత్తగా ఆలోచించి ముందుకు అడిగేస్తున్నారు. నాలుగు వైపుల నుంచి ఎటు నుంచి ఎట్లా వెళ్ళాలి, ఏ వైపు నుంచి తీసుకోవాలి, దారిటు ఎలా ప్లాన్ చేయాలి, ఎలా ఉండాలి అని చెప్పేసి అని పొసెసివ్నెస్ ఎదుటి వాళ్ళు కొంచెం మీ ముందు కొంతమంది చూస్తున్న మా యూవర్స్కి పొసెసివ్నెస్, ఏం చేసినా ఆలోచించాలి, ఇలా చేయాలి అలా చేయాలి, ఒక అడుగు వేసేటప్పుడు చాలా ఆలోచించి చాలా జాగ్రత్తగా జాగ్రత్తగా ఆలోచిస్తుంటారు. మనీ సరిపోవట్లేదు, బట్ ఒక సినారియోలో ఎవరైనా మీతో ఇన్వెస్ట్ చేద్దాము, కలిసి బిజినెస్ చేద్దాము అని కూడా కొంతమంది అనుకోవచ్చు. బట్ వాళ్ళని ఉంచుకోవాలా, వాళ్ళను పార్ట్నర్షిప్గా ఉంచుకోవాలా లేదా అని కూడా కొంతమంది కూడా అలా ఆలోచిస్తున్నారు. ఆ విషయంలో కూడా చాలా పొసెసివ్నెస్ ఉంది మీకు. బట్ ఆ విషయానికై మీరు మీకు ఏజ్ ఎంతైనా అయి ఉండొచ్చు మీకు, బట్ కాకపోతే ఏజ్ కన్నా ఆలోచన ఎక్కువ. మీకు వస్తున్నది, కాకపోతే మీకు తృప్తి లేదు, అసలు తృప్తి లేదు. ఇంకా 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 కావాలన్నట్టుగా ఆ విషయంలో మీరు చాలా దారులు వెతుకుతున్నారు. బట్ ఎనీవే జరిగిపోయింది, టవర్ మూమెంట్ వచ్చేసింది, మళ్ళీ మీరు స్ట్రాంగ్గా నిలబడ్డారు. మళ్ళీ మీరు మీకు కొద్దో గొప్ప మనీ స్టార్ట్ అయిపోయింది, మీరు మీ కాళ్ళ మీద మీరు నిలబడ్డారు. బట్ ఎనీవే అయినా మీకు అసంతృప్తి, ఏదో తెలియదు, హోప్లెస్గా ఆలోచించటం, ఇలా అయితే బాగుండేదేమో, అలా అయితే బాగుండేదేమో అని చెప్పేసి కూడా మీరు ఆలోచిస్తున్నారు. హెర్మెట్కి క్లారిఫికేషన్ తీద్దాం. ఓకే, చెప్పాను కదండి మీకు వస్తుంది, కాకపోతే ఏంటి అని అంటే బర్డన్గా మీ ఆలోచనలు, ఎందుకంటే కార్డ్స్ అలా వస్తుంటాయి. బర్డన్, చాలా బర్డన్. ఎంత బర్డన్ అంటే మీకు వస్తున్న దానికన్నా మీకు బాధ్యతలు ఉండొచ్చు, మీకు వస్తున్నది సరిపోకపోవచ్చు, మీకు రెస్పాన్స్ ఎక్కువ ఉండొచ్చు, మీరు ఇన్వెస్ట్ చేసిన దానికన్నా మీకు కొంచెం తక్కువగా రావచ్చు. బట్ అది ఒకవేళ అక్కడికక్కడికి వచ్చినా కూడా మీకు సరిపోక మీరు కొత్తగా దారులు వెతకటం, ఇదిగోండి ఇలా దారులు వెతకటం, ఇలా బడన్గా ఆలోచించటం. కానీ చూస్తున్న మా వ్యూవర్స్కి మటుకు ఇంకొక ఆఫర్ రాబోతుంది, ఇంకా కొత్తగా ఒక న్యూ ఆఫర్ రాబోతుంది. మీ లైఫ్లో స్టెబిలిటీ రావటం, మీ లైఫ్లో గ్రోత్ స్టార్ట్ అవ్వటం, మీరు కోరుకున్నది మనీ విషయంలో చాలా సఫిషియెంట్గా రావటం, చాలా మీరు వేస్తున్న అడుగు ప్రతి ఆలోచించి వేస్తారు. ఇక మీదట దానికి ధైర్యాన్ని కూడగట్టుకుంటారు, స్ట్రెంగ్త్ ధైర్యాన్ని కూడగట్టుకొని ముందు చూపు ఏంటి అంటే ఇలా సింహంతో తను ఎలా పోరాడుతుందో అలా జీవితంలో మీరు చాలా ఒడిదుడుకులు అనుభవించుంటారు, బాధపడి ఉంటారు. మనీ విషయంలో చాలా చాలా మీకు మీ ఊహించిన దానికన్నా ఎక్కువ మీకు టవర్ మూమెంట్ కింద స్ట్రెంత్ వచ్చేసింది. బట్ ఎనీవే మీరు ఊహించిన దానికన్నా మనీ విషయంలో చాలా చాలా ఒడిదుడుకులు, ఎదురు దెబ్బలు, నమ్మక ద్రోహాలు ఇలా జరుగుంటాయి. బట్ ఎనీవే మీరు ఒక స్ట్రాంగ్ చూస్తున్న మా వ్యూవర్స్ ఎవరైనా సరే, మేల్ అయినా ఫీమేల్ అయినా చాలా స్ట్రాంగ్గా మాత్రం మీరు తయారయ్యారు. ఆ పొసెసివ్నెస్ తగ్గించుకుంటే ప్రశాంతత ఉంటుంది. ఎవరికైనా కానీ ఎక్కువ పొసెసివ్నెస్ ఉండకూడదండి. ఎనీవే మీ ఫ్రెండ్స్తో, చిన్ననాటి ఫ్రెండ్స్తో, మీ ఫ్రెండ్స్తో చక్కగా సెలబ్రేషన్స్ చేసుకొని మీరు హ్యాపీగా, కొంతమంది సినారియో, కొంతమంది అయితే వస్తున్నది సరిపోవట్లేదని చెప్పేసి అని ఆ చిన్న చిన్న సంతోషాన్ని కూడా కొంతమంది సెలబ్రేషన్ చేసుకోరు. బట్ ఎనీవే చిన్నదాన్ని అయినా మన సంతోషంగా ఆస్వాదిస్తే మనకు పెద్ద పెద్ద సంతోషాలు కూడా లైఫ్లో వస్తాయి. కొంతమందికి ఎంత పెద్ద సంతోషం ఉన్నా సరే సాడ్, కొంతమంది అలా ఉంటారు, అందరు కాదు. కొంతమంది అయితే హ్యాపీగా సెలబ్రేషన్ చేసుకుంటారు.
మార్పులు అయితే చాలా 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 రాబోతున్నాయి. వేగవంతంగా మనీ ఫ్లో ఉంటుంది. వేగవంతంగా మీకు ఎక్కడి నుంచి అయినా సరే మీకు ఒక బిగ్ చేంజ్ వస్తుంది. బిగ్ ఆఫర్ రాబోతున్నది. డబ్బుల పరంగా అయితే ఇది మొత్తం పెంటికల్స్కి సంబంధించేసి వచ్చేసేసిందండి. మీకైతే పక్కా 100% షూర్ మీకు ఒక ఇంటర్వ్యూ నుంచి కాల్ రావటం, మీరు అనుకున్న పనిలో సక్సెస్ అవ్వటం, ఎస్ అవ్వటం మీకైతే ఇలా ఉండబోతుందండి ఈరోజు. I claim this positive reading. Thank you Varahi అమ్మని. ఈ వీడియో చూడగానే ప్రశాంతంగా పాజిటివ్ మైండ్తో మీరు అమ్మవారిని తలుచుకొని కింద కామెంట్ రాయండి, లైక్ ఇవ్వండి. మనీ కోసం స్ట్రగుల్ అయ్యే వాళ్ళకి మంచి మనీ రాబోతుంది. జాబ్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి జాబ్ రాబోతుంది. ఎనివే ఏదైనా సరే మీ లైఫ్లో అయితే అబండెన్స్ అయితే రాబోతున్నాయి. ఓకే, ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఏంటో చూద్దాం. సాయిరామ్ వారాహి అమ్మ చూస్తున్న మా వ్యూవర్స్కి ఎలా ఉండబోతుంది ఈరోజు? మీ బ్లెస్సింగ్స్ ఏంటి తల్లి? ఈరోజు బ్లెస్సింగ్స్ ఏంటి చెప్పండి వారాహి అమ్మ. Please angels, please guide me. Helpful peoples. Okay, needy peoples help చేయండి. నీడీ పీపుల్స్కి హెల్ప్ చేయండి. ఎవరికైనా ఫుడ్ పెట్స్కి ఫుడ్ తినిపించండి. సమ్మర్ కాబట్టి ఏ ఇయర్ ఫ్రమ్ now, ఈ ఇయర్లో మీకు చాలా చాలా అద్భుతాలు, money abundance. Remain positive. Okay, remain positive, పాజిటివ్గా ఆలోచించండి. బిగ్ హ్యాపీ చేంజ్. ఇంకేం కావాలండి? Wait, wait and see. Okay, wait. Big happy change రాబోతుంది, వెయిట్ చేయండి. పీస్ఫుల్, పర్ఫెక్ట్ టైం కొంతమందికి. ఓకే, 100% మీకు రావాల్సిన మనీ అయితే ఎక్కడో ఇన్వెస్ట్ చేస్తే ఖచ్చితంగా ఆ మనీ అయితే మీకు లైఫ్లో అయితే రాబోతుంది. మీకు ఒక స్ట్రెంగ్త్, మీరు ఒక బలము, ఒక ధైర్యము నలుగురికి చెప్తారు, తెలివితేటలు. పొసెస్నెస్ కొంతమంది చూస్తున్న వాళ్ళకి పొసెస్నెస్ ఉంది. ఆ పొసెస్నెస్ అయితే వద్దండి. ఎందుకు అని అంటే ఎవరికి ఎంత బాకీ ఉంటే అంతేనండి. ఎనీవే, ఏదేమైనా సరే పాజిటివ్గా ఆలోచించండి, పాజిటివ్గా వర్క్ చేసుకోండి, పాజిటివ్గా డేని మొదలు పెట్టండి, అంతా మంచిగా జరుగుతుందండి. ఇదండి నా రీడింగ్. మీకు కానీ నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనబడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు నేను చేస్తున్న వీడియోస్ నోటిఫికేషన్ వస్తుందండి. సబ్స్క్రైబ్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. లైక్ ఇవ్వండి. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా మీకు పాజిటివ్గా ఉంటే, మీకు రెజనేట్ అవుతే కింద పాజిటివ్గా మీరు కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఎనీవే, ఇది నాకు జరుగుద్దా జరగదని అలాంటి దయచేసి ఆలోచించకండి. ఖచ్చితంగా పాజిటివ్గా ఉండండి. మనకు ఖచ్చితంగా పాజిటివ్గానే మన జీవితంలో చాలా మార్పులు జరుగుతాయి. ఇదండి నా రీడింగ్. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. మీకు సింగిల్ క్వశ్చన్కి కూడా నేను ఆన్సర్ ఇస్తాను. ఫుల్ రీడింగ్ కూడా కావాలనుకుంటే నేను చేస్తానండి. ఏదేమైనా సరే ఫ్రీ కాదండి, ఛార్జెస్ అండి. Thank you, bye.